స్వామి ఏ శరణమయ్యప్ప. నేను గత రెండు వారాలుగా స్వామి దీక్షలో ఉన్నాను కాబట్టి రాజకీయాలకి చాలా దూరంగా ఉన్నాను. రాజకీయాలు మాట్లాడడం ఆపేశాను. కానీ రెండు రోజుల నుంచి ఒక ఇష్యూ నా చేత ఈ వీడియో బలవంతంగా పెట్టిస్తుంది. అంటే నేను ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా ఈ వీడియో పెట్టాల్సి వస్తుంది. ఈ వీడియో కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. నచ్చినా నచ్చకపోయినా దయచేసి పూర్తిగా చూడండి స్వాములు. పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది ఏంటి వీడియో అనేసి. నేను జస్ట్ మూడు పాయింట్లు మాట్లాడితే ఎక్కువ మాట్లాడను. ఫస్ట్ పాయింట్, రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ప్రారంభించిన రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన ఎవరిని నా పార్టీలోకి రండి అని పేరు పెట్టి పిలిచిన దాఖలాలు లేవు. అంటే నా పార్టీలోకి రండి, పనిచేయండి అని ఎవరిని పేరు పెట్టి బొట్టు పెట్టి పిలిచిన దాఖలాలు అయితే నాకు తెలిసి లేవు. అందులోనూ ముఖ్యంగా మీ వృత్తి వ్యాపార ఉద్యోగాలు, అంటే దినేష్ నీ వ్యాపారం మానేసి జ రాజకీయాల్లోకి రా, జనసేనలోకి రా, నా కోసం కష్టపడు అని నన్ను ఏ రోజు పిలవలే. నన్నే కాదు, ఈ వీడియో చూసిన మీ అందరినీ కూడా మీ వృత్తి వ్యాపార ఉద్యోగాలు మానేసి రాజకీయాల్లోకి రమ్మని కళ్యాణ్ సారు, కళ్యాణ్ స్వామి ఇప్పటి వరకు ఎవరిని పిలిచిన దాఖలాలు లేవు. అలాంటి దాఖలాలు ఉంటే నాకు కింద వీడియో క్లిప్పు కామెంట్ రూపంలో పెట్టండి, నేను చూసుకొని నా తప్పని నేను క్షమాపణ చెప్తాను. నాకు తెలిసి అయితే లేవు. కళ్యాణ్ సారు మీ ఉద్యోగాలు వ్యాపారాలు మీ వృత్తులు మానుకొని రమ్మని, అది ఫస్ట్ పాయింట్. అయితే రెండో పాయింట్, కాళహస్తి వినుత కోట ఆ తల్లి, ఆ అమ్మ గురించి, అంటే అమ్మ తల్లి అనేసి ఎందుకు అంటున్నానంటే మాల్లో ఉన్నా కాబట్టి పురుషులైతే స్వామి అని, స్త్రీమూర్తులైతే ఆడవారైతే తల్లి అమ్మ అని పిలవాలి. అది నియమాలు, ఈ మాల్లో ఉన్న నియమాలు. కాబట్టి వినుత కోట తల్లి అనేసి పిలుస్తాను. ఆ తల్లి నిన్న వీడియో చూశాను, చాలా క్లియర్గా ఆ తల్లి చెప్తున్నారు, నేను ఎటువంటి తప్పు చేయలేదు, రాయుడు చనిపోవడానికి నాకు సంబంధం లేదు, క్లీన్ చిట్తో బయటకు వస్తాను అనేసి. కాబట్టి మనం వెయిట్ చేద్దాం, క్లీన్ చిట్తో బయటికి రానివ్వండి. అంటే వెయిట్ చేద్దామంటే ఆ తల్లి చెప్పేస్తేనే అది కాదు కదా. అంటే గ్లాస్లో నీళ్లు పోస్తే దాన్ని నీళ్ళు అనేసి అంటారు, అదే నీళ్ళని శంఖంలో పోస్తే తీర్థం అంటారు. ఆ తల్లి క్లీన్ చిట్తో వస్తానంటున్నారు కదా, ఆ క్లీన్ చిట్టు ఆ తల్లికి ఆ తల్లి ఇచ్చుకోవడం కాదు. కోర్టులో నా జడ్జి my lord అని ప్లస్ ఆమె, అంటే దేవుడితో సమానంగా జడ్జిని చూసాము. ఆ జడ్జి గారు ఆ తల్లికి ఆ చావుకి, ఆ తల్లికి ఆ హత్యకి ఆ తల్లికి సంబంధం లేదు అని చెప్పిన రోజున పవన్ కళ్యాణ్ గారు మీరు అడగాల్సిన పనిలే, నేను అడగాల్సిన పనిలే, ఆ తల్లి కూడా అడగాల్సిన పనిలే. పవన్ కళ్యాణ్ గారే నెత్తిన పెట్టుకుంటారు పిలిపించుకొని. కాబట్టి ఆ జడ్జిమెంట్ వచ్చేంత వరకు మీరు ఓపిక పట్టండి. అంతేగాని ఫేస్బుక్లోనూ వాట్సాప్లోనూ న్యాయం జరగాలి న్యాయం జరగాలి అని పోస్టులు పెడుతున్నారు. న్యాయం జరగాలంటే ఎలాంటి న్యాయం జరగాలి అంటే పవన్ కళ్యాణ్ గారు ఆ జడ్జికి ఫోన్ చేసి కేసు కొట్టేయండి ఇమీడియట్లీ అని చెప్పాలా? ఎలాంటి న్యాయం అంటే నాకు న్యాయం అంటే అర్థం కావట్లేదు. లేకపోతే మూడేళ్ల ముందు, మూడున్నర సంవత్సరాల ముందు ఎమ్మెల్సీ అనంతబాబు వైసీపీ హయాంలో చేసినట్టు, అలాగే వైసీపీ హయాంలో జగన్ గారు ఎమ్మెల్సీ అనంతబాబుకి చేశారు, అలాంటి న్యాయం చేయలేదు. తెలుసు మీకు ఎమ్మెల్సీ అనంతబాబు ఏ ఇష్యూలో ఉన్నాడు అనేసి. అలాంటి న్యాయం చేయాలో చెప్పండి. అలాంటి న్యాయమే మీరు కోరుకుంటుంటే ఫేస్బుక్లో పోస్టులు కాదు కదా, కళ్యాణ్ సార్ గొంతు పైన కత్తి పెట్టినా కూడా అలాంటి న్యాయం కళ్యాణ్ సార్ చేయడు. నాకు కళ్యాణ్ సార్ గురించి బాగా క్లియర్గా తెలుసు. అలాంటి న్యాయమే మీరు కోరుకుంటూ ఫేస్బుక్లో పోస్టులు పెడితే అది జరగని పని. ఫేస్బుక్లో పోస్టులకి ఆయన భయపడే రోజులు కావు. ఆయన గొంతు పైన కత్తి పెట్టినా అలాంటి న్యాయం చేయడు. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పని కళ్యాణ్ సార్తో పాటు నేను అడిగాను, మీరు ఈ వీడియో చూసిన మీరు అడిగారు, ఇంక్లూడింగ్ వినుత కోట తల్లి గారు కూడా ఎమ్మెల్సీ అనంతబాబు విషయంలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నది తప్పు అని నిలదీశాం. మళ్ళీ అలాంటి పని మనం చేయాలంటే కళ్యాణ్ సార్ చెయ్యడు. కాబట్టి మీరు ఓపిక పట్టండి, జడ్జిమెంట్ రానివ్వండి. జడ్జిమెంట్ వచ్చాక కళ్యాణ్ సార్ వాళ్ళ క్లీన్ చిట్ వచ్చినా కూడా కళ్యాణ్ సార్ వాళ్ళని పట్టించుకోకపోతే మీతో పాటు నేను కొట్లాడతా, మీతో పాటు నేను కొట్లాడతా. ఆ తల్లికి, వినుత తల్లికి అండగా నేను నిలబడతా. క్లీన్ చిట్ వచ్చినా కూడా కళ్యాణ్ సార్ పట్టించుకోలేదంటే అంతవరకు ఓపిక పట్టండి. మూడో పాయింట్, ఇది ముఖ్యమైన పాయింట్. నిజంగానే కాళహస్తి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి డబ్బిచ్చో ఇంకేదో చేసో మభ్యపెట్టో ఆ తల్లి వీడియోలో ఆ తల్లిని చంపాలనో మాన ప్రాణాలతో ఆడుకోవాలని చూసింటానో నూటికి లక్ష శాతం తప్పే. ఆ స్వామి సుధీర్ స్వామి కూడా నిన్న ఎటువంటి విచారణకైనా సిద్ధమన్నాడు. కాబట్టి నా ఉద్దేశం ఒక S I T, special investigation team arrange చేసి నిజానిజాలు నిగ్గు తేల్చాల్సిన టైం ఇది. నిజానిజాలు తేల్చి ఆ స్వామి తప్పుంటే, సుధీర్ కుమార్ సుధీర్ రెడ్డిది తప్పుగానే తేలిందంటే ఆ స్వామి నిజంగానే అలాంటి పనులు చేశారని తెలిస్తే పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కాదు, ఎమ్మెల్యే నుంచి పెరగడం కాదు, ఊరి శిక్ష తీయాలని నేను కోరుకుంటా. ఎందుకంటే ఒక ఆడబిడ్డ ఆడకూతురు మాన ప్రాణాలతో ఆడుకోవడం అనేది, మాన ప్రాణాలతో రాజకీయం చేయడం అనేది చాలా నీచమైన చర్య, నేను ఒప్పుకుంటాను. కానీ నిజాలు బయటికి రావాలి కదా. నిజాలు బయటికి వచ్చాక నిజాలు బయటకు వచ్చినా కూడా వాళ్ళు రియాక్షన్ ఇవ్వకపోతే అప్పుడు మనం కొట్లాడదాం. మనం ఇప్పుడు కోరుకోవాల్సింది ఒక మంచి కమిటీని, రిటైర్డ్ జడ్జితోనూ లేకపోతే ఒక మంచి ఆఫీసర్తోనూ ఒక సిట్ ఏర్పాటు చేసి నిజానిజాలు బయటికి రావాలని అని మాత్రం కోరుకోండి. అంతేగాని పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేయాల, సుధీర్ సుధీర్ కుమార్ని సుధీర్ రెడ్డిని సస్పెండ్ చేయాలంటే పవన్ కళ్యాణ్ గారు ఏం తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు కాదు కదా. అది ఆ పార్టీ తీసుకోవాల్సిన నిర్ణయం. ఆ పార్టీ నిర్ణయం తీసుకుంటుందా లేదా వేచి ఉండండి, లేదా విచారణ జరిపిస్తుందా లేదా వేచి చూడండి. విచారణ జరిపించాలని కోరుకోండి, అంతవరకే. అంతేగాని పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేయాల న్యాయం చేయాలి ఏం న్యాయం చేయలే, నాకు అర్థం కావట్లేదు. న్యాయం చేయాలంటే మీ ఉద్దేశంలో న్యాయం ఏంటో అదన్నా కామెంట్లో పెట్టండి, తెలుసుకుంటాను. ఎందుకంటే నేను నుంచి నాకు అది కన్ఫ్యూజన్ ఉంది. న్యాయం న్యాయం అంటున్నారు కదా, ఎటువంటి న్యాయం అని. ఇంకా మూడోది మూడోది అయిపోయింది కదా, సారీ, ఆఖరిది. ఆ రోజు వినుత కోట స్వామిని ఆ తల్లిని అరెస్ట్ చేసిన రోజు వైసీపీ ప్రతి సోషల్ మీడియా ఎంత నీచంగా పోస్టులు పెట్టిందో నేను చూశాను నేను చూశాను మీరు చూశారు. వైసీపీ ఆ రోజు ఎంత ట్రోల్ చేసిందో వినుత కోట స్వామిని కానీ, జనసేనని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎంత నీచంగా ట్రోల్ చేసిందో నేను చూశాను, మీరు చూశారు. అలాంటి వైసీపీ మీడియా ఈరోజు, వైసీపీ సోషల్ మీడియా ఈరోజు వినుత కోట గారి ఇష్యూని మనకన్నా ఎక్కువ వాళ్ళే ప్రమోట్ చేస్తున్నారు. అంటే అందులో రాజకీయం అర్థం చేసుకోలేరా? దయచేసి అందులో ఉన్న రాజకీయం మీరు అర్థం చేసుకోండి, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. అందులో ఉన్న రాజకీయం ఏంటి అనేసి నేను మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.